Hello hi అండి, welcome to my channel. It's me Padmapriya. మీకు కన్నా videos నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మా ఊర్లో ప్రతిష్టాపన, రాముల వారి ప్రతిష్టాపన ముందు రోజు ఊరేగింపు చేస్తున్నారనమాట. రామస్వామి గుడిలో నుంచి తీసుకొని వస్తున్నారు రాముల వారిని. ఇక్కడ ఫ్రంట్ సైడ్ వ్యాన్ అనమాట. ఇక్కడంతా ఈ వ్యాన్లో అంతా డీజే సిస్టమ్ ఉంటుంది. వెనకాలంతా జనాలు, చిన్నపిల్లలు, మా వాళ్ళందరూ అయితే లేడీస్ అందరూ ఒకటే డ్రెస్ కోడ్ వాడినారనమాట. అది చూపిస్తాను, ఒక నిమిషం అండి చూపిస్తా. పిల్లలు ఎంత బాగా పంచలు కట్టుకొని ఫ్లాగ్స్ పెట్టుకొని ఉన్నారు కదా అక్కడ. అదిగో పిల్లలందరూ ఇక్కడ, అదిగో ఇక్కడ అందరూ ఒకటే కలర్ డ్రెస్ కోడ్ అనమాట. వెనకాల అంతా వైట్ అండ్ వైట్ అండ్ white అనమాట. జనాలు చాలామంది కలిసారండి. అందరూ ఊరేగింపుగా వెళ్తున్నారనమాట. ఇప్పుడు అంతా మీకు చూపిస్తా, చూసేసేయండి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ వరాననే. శ్రీరామ రామ జై శ్రీరామ్ రామ్ రామ్ జై శ్రీరామ్ రామ్ జై శ్రీరామ్ రామ్ రామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే.
ఇప్పుడు చిన్నపిల్లలు సీతారాములు లక్ష్మణ వేషం వేశారు, చూపిస్తాను. అది వాళ్ళు కూడా ఒక ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఉన్నారనమాట. వాళ్ళు కూడా చాలా బాగున్నారు. అదిగోండి సీతారామ లక్ష్మణ్ అనమాట. చిన్నపిల్లలు ఎంత క్యూట్గా ఉన్నారు కదా. ఫైనల్లీ ఇప్పుడు సీతారాములు వచ్చేస్తున్నారు అనమాట. అదిగోండి ఎంత బాగా చేశారు కదా. చిన్న ఉత్సవ విగ్రహాలు అనమాట. సీతారాములు ఉత్సవ విగ్రహాలు, పైన పెద్ద ఫోటో అనమాట.
ఇప్పుడు సర్కిల్లో అందరూ కోలనకట్ట dance చేస్తున్నారనమాట చిన్నపిల్లలు. లేడీస్ కూడా పెద్దవాళ్ళు బాగా చేస్తారు. సో వీళ్ళంతా స్కూల్ పిల్లలు అనమాట, బాగా చేశారు.
సీతామాతే సోತು ಹೋದ ಪುರುಷೋತ್ತಮನಿ, ಮಾರುತಿಗೆ ಮಾರು ಹೋದ ಮಾದೇವನ್ನಿ. ಜಯ ಜಯ ಹೋ ಜಯ ಜಯ ಹೋ ರಾಮಕುಮಾರ, ಅಹಮಹಮೋ ಮಮದಯತೋ ಏಳುಕೋರ. రాజా రామ నీవే శరణం, నీ పాదాలు మేమిక వదలం. కోటి దీపాలతో పూజించి మూరరా తరలిరారా శ్రీరామ రామ రఘురామ. స్వార్థం లోభం మోహం మదం రెచ్చిన ఈనాడు, మాయా మర్మం తెలియనోళ్ళకి నువ్వే చేదోడు. దీప ధూప నైవేద్యాన ಸ್ವೀಕರಿಸಿಂದು, ನಾದ ಮೋದ ಗಾನ ಧ್ಯಾನ ಎಲ್ಲ ನಿಂಗಿಂದು. ಜಯ ಜಯ ಹೋ ಜಯ ಜಯ ಹೋ ರಾಮಕುಮಾರ.
ఇక్కడ లేడీస్ అంతా బాగా వేస్తున్నారు. సేమ్ డ్రెస్ కోడ్ అనమాట. వీళ్ళు కూడా ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, మేబీ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు అనుకుంటున్నా. విన్నా నాకు కూడా పర్టికులర్గా ఈ వీళ్ళని తెలియదు అనమాట. ఇది వీడియో అండి. Thank you for watching this video. Please share, like, share and subscribe to my channel.